Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు చిన్న బుడ్డి హార్వెస్ట్ అయితే చేసేద్దాము. ఏం లేదు ఫ్రెండ్స్, కొన్ని బీరకాయలు అయితే ఉన్నాయి, అలానే వంకాయలు కూడా ఉన్నవి, అవి చూద్దాము. అన్సు ఒకసారి చూడండి, ఇవి ఇలా ఉండగానే కట్ చేస్తే చాలా లేతగా ఉంటాయి అన్నమాట. కొంచెం ముదిరితే గనక కొంచెం రఫీగా ఉంటుంది కదా కర్రీ, అందుకనేసి అది ఇలా ఉండగానే కట్ చేస్తున్నాము. ఏంటో తెలీదు, ఆకులు మధ్యలోనే ఉంటున్నాయి, కాయలు ఉన్నాయా లేవా అన్నట్టు. అయితే ఇక్కడ ఒక కాయ చూసేటప్పటికి మేము చూసుకోలేదు, చిన్నది పాడైపోయింది, కింద పెట్టేసేసారు మా హస్బెండ్. తర్వాత ఇక్కడ ఒకటి ఉన్నది, అది కూడా కట్ చేస్తున్నాము బీరకాయలు. నేనేంటంటే కొంచెం ఫీవర్గా ఉండి వాటరింగ్ సరిగా చేయలేదు, దానివల్ల నాకు కొంచెం మొక్కలైతే వడిలిపోయినవి. దాని ప్రభావం మనకి ఫలం ఇచ్చే దాంట్లో పడుతుంది కదా. సో చిక్కుడు అయితే ఏమైందంటే చాలా బాగా కాసేవి కదా, అదైతే మాత్రం వడిలిపోయింది పాదంతా. నాకైతే చాలా బాధ వేసింది. వాటర్ అయితే వేస్తున్నాను, మేబీ చూడాలి మరి ఎండిపోతుందో బాగుంటుందో తెలీదు. సో ఇక్కడ అయితే కట్ చేసేసాం బీరకాయలు, పైనుంచి కనిపిస్తున్నాయి ఒక 2 బీరకాయలు, అవి కూడా కట్ చేసేస్తే బీరకాయ పాదుకి ఇంకా చిన్న చిన్నవి ఉన్నవి, అవి ఇంకా తర్వాత ఒక 2 డేస్ పడుతుంది అనుకుంటాను, ఆ తర్వాత కట్ చేద్దాము. ఈ బీరకాయని చూస్తున్నారు కదా, వంకర పోతున్నాయి, ఎందుకంటే అది కొంచెం దానికి సపోర్ట్ఫుల్గా కిందకి హ్యాంగింగ్ బాగుండాలి, హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటే దానికి కాయ అనేది బాగా పొడవుగా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా ఎన్ని బీరకాయలు వచ్చినాయో. అదే ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నాను కదా, నాకైతే మాత్రం ఈ చిక్కుడు పాదు గురించిగా బాధ వేసేస్తుంది. సో పైన కూడా నాకు కర్బూజా ఒకటి స్టార్ట్ అయింది, చూద్దాము. చిన్న పాదే, పిట్ట కొంచెం కూతగానం అంటారు కదా, అలా చిన్న పాదుకే ఒక కర్బూజా పండు అయితే రెడీ అయిపోయింది. ఇది వెంటనే తినేసేయకూడదు, ఒక 2 డేస్ అయిన తర్వాత తింటే బాగుంటుంది. దాన్ని ఉంచేదును, కానీ ఈ మధ్య నా కోతులు కొంచెం చాలా బీభత్సం చేసేస్తున్నాయి. సో ఈ వంకాయలు అనేవి మేము ఒక 3 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్, అప్పటి నుంచి అలా 2-3 కాయలు అలా అయితే కాస్తూనే ఉంటాయి. మీరు ఎప్పుడు కూడా ఒక 4-5 వంగ చెట్లు పెట్టుకుంటే అట్లీస్ట్ ఒక్కొక్క చెట్టుకి రోజుకి 2-2 కాయలైనా వస్తాయి. సో నాకు తెలిసి రోజు ఇడిసి రోజు ఎలాగో కాయలు వస్తాయి. మేమైతే మాత్రం ఈ వంకాయ చెట్టుని 3 ఇయర్స్ అవుతుంది, నిజంగా చనిపోయింది అనుకుంటా ఉంటాను, వాటర్ వేస్తా మళ్ళీ చిగురేస్తుంది, మళ్ళీ కాయలు అయితే కాస్తాయి. ఇవి ఇలా కట్ చేసుకుని చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఫ్రై చేసుకుని గుత్తి వంకాయ వండుకుంటే చాలా బాగుంటుంది. కానీ తక్కువ ఉన్నాయి కాబట్టి రసంలో వేసేద్దాం. సో ఇది చూస్తున్నారు కదా, ఇలా మన చేతులతో పంచుకుని చక్కగా తింటే ఎంత హ్యాపీగా ఉంటుంది. మీకు ఇంకొకటి షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఒక చిన్న ఐడియానే చెప్పాలి, నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, మనకి రైస్ బ్యాగులు కానీ మన ఇంటి దగ్గర పాడైపోయినాయి, ఏదన్నా కలర్ అయిపోయినాయి, చేంజ్ అయిపోయినాయి, చిరిగిపోయినాయి, ఏమైనా కవర్స్ ఉంటాయి కదా, దాంట్లో ఏం చేస్తారంటే టెర్రస్ మీద పైన వేసేసేసి దానికి సపోర్ట్గా నేను పెట్టినట్టు మొక్కల కుండీలు పెట్టేసుకుని దాంట్లో మట్టి వేసేసేసి చిన్ని చిన్ని ఆకుకూరలు వేసుకుంటే భలే ఉంటాయి. మీకు ఇంకొకటి చూస్తున్నారు కదా, నాకు ప్రతి కుండీలోనూ బాటిల్ మధ్యలో కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. అలా చాలా బాగుంది. అదైతే మాత్రం ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మిరపకాయలు ఎంత బాగున్నాయి. నిజంగా ఎన్ని సంవత్సరాలు అవుతుంది నేను మిరపకాయలు కొని, ఎక్కువైతేనే కానీ కొన్నాం. చాలా బాగా వచ్చినాయి. చూస్తున్నారు కదా, బుడ్డి హార్వెస్ట్ అనే అనుకోవచ్చు. కానీ ఉన్నవి కొన్నైనా కాడికి మన చేతులతో మనది పెంచుకున్నవి వేసుకుంటే బాగుంటుంది కదా. నేను ఏ రోజు కావాల్సిన కూరగాయలు ఆ రోజునే కొంచెం కొంచెంగా కట్ చేసుకుని తెచ్చుకుని ఉంటాను. Friends, like and subscribe.